Hi, welcome to Telugu channel. ఇటు ప్రపంచ దేశాలకు సంబంధించిన కంపెనీలు కూడా ఇటు ట్రంప్ సుంకాల నేపథ్యంలో భారత్ వైపు కూడా చూస్తున్న అమెరికా కంపెనీలు, దాంట్లో మొదట చూసుకుంటే మైక్రోసాఫ్ట్ కానీ, Google కానీ, Meta కానీ, Amazon కానీ, సో ఈ కంపెనీలు కూడా ఇటు భారతదేశంపై ఫోకస్ చేసినాయి. రాబోయే రోజుల్లో దాదాపు 6 లక్షల కోట్లతో పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి విద్యార్థులకు కూడా దాదాపు 10 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని వీళ్ళైతే చెప్తున్నారు. సో దాంట్లో మొదట చూసుకుంటే ఈ మధ్య కాలంలో మైక్రోసాఫ్ట్ సంస్థ కూడా 1,58,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉందని చెప్పొచ్చు. దానికి సంబంధించిన ఈ మధ్య కాలంలో ప్రధానమంత్రి Narendra Modi ని కూడా కలిసి ఆ సంస్థ CEO Satya Nadella కూడా దీని గురించి మొత్తం చర్చించాడనమాట. సో అదే భాగంలో ఇటు Amazon కూడా దాదాపు 3,15,00,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి ఇక్కడ వస్తుందని తెలుస్తుంది. సో వీళ్ళు కూడా ఈ సంస్థ వారి ద్వారా దాదాపు 1,28,000 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తున్నట్టు తెలుస్తుంది రాబోయే రోజుల్లో. ఇటు Google చూసుకున్నా Google దాదాపు 1,35,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి కూడా రెడీ ఉందని చెప్పొచ్చు. సో ఈ దాంతోపాటు ఇటు Meta కంపెనీ కూడా దాదాపు Meta కంపెనీతో పాటు ఇటు రిలయన్స్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, సో ఇవన్నీ కలిపి కూడా దాదాపు 900 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉందని చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో ఇటు సెమీ కండక్టర్ కానీ, అదేవిధంగా సోలార్ కానీ, అదేవిధంగా ఏఐ కానీ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇప్పటి నుంచే వాళ్ళు ఫోకస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే భారతదేశంలో దాదాపు 6 లక్షల కోట్ల పెట్టుబడులు పెడితే దాదాపు 10 లక్షల ఉద్యోగాలు పెరిగే అవకాశం ఉందని ఆ కంపెనీలు చెప్తున్నాయి. సో ఈ మధ్య కాలంలో ఇటు సత్య నాదెళ్ల కానీ, అదేవిధంగా సుందర్ పిచ్చై కానీ, అదేవిధంగా చాలా సంస్థ సీఈఓలు కూడా భారతదేశంలో ఉన్నటువంటి దేశ ప్రధానమంత్రి Narendra Modi తో పాటు ఇక్కడ ఉన్నటువంటి IT సెక్టర్లో ఉన్నటువంటి మంత్రులతో కూడా మాట్లాడారు. రాబోయే రోజుల్లో ఈ కంపెనీలు భారీ ఎత్తున ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి. ఎందుకంటే ఇటు అమెరికాలో ట్రంప్ వేసే సుంకాల వల్ల అక్కడ చాలా కంపెనీలు కూడా ఇటు భారత్ వైపే ఇటు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయని మనకు అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో ఇటు ఐటీతో పాటు రకరకాలుగా ఉన్నటువంటి ఏఐ కానీ, అదేవిధంగా సెమీ కండక్టర్ కానీ, సోలార్ కానీ రాబోయే రోజుల్లో ఇవన్నీ ఊపందుకునే అవకాశం ఉందని అయితే వాళ్ళు ఇప్పుడే దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో అంటే 2020 కావచ్చు, 2030 కావచ్చు, లేకపోతే 40 కావచ్చు, అంటే 15 నుంచి 20 సంవత్సరాల వ్యవధిలో దాదాపు 10 లక్షల ఉద్యోగాలు పెరిగే అవకాశం ఉంది. దాదాపు 6 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడం కూడా రెడీగా ఉందని చెప్పొచ్చు. ఈ సంస్థలతో పాటు ఇటు ఎన్విడియా కంపెనీ అమెరికాలో అతిపెద్ద కంపెనీ అనమాట, అది IT company, అది కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉందని చెప్పొచ్చు. ఇవన్నీ గాన భారతదేశంలో పెట్టుబడులు పెడితే రాబోయే రోజుల్లో ఇటు IT సెక్టర్కు చాలా భూమి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు ఏమంటున్నారంటే IT సెక్టర్కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా నైపుణ్యాలు నేర్చుకోవాలి, కొత్తగా నేర్చుకుంటేనే రాబోయే రోజుల్లో డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో అందరు దీనిపై ఫోకస్ చేస్తున్నారు. సో ఎప్పుడైనా సరే మన అప్డేట్ ఉంటే మన జాబులకు ఎటువంటి ప్రాబ్లం ఉండదైతే ఈ IT నిపుణులు చెప్తున్నారు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu channel.